హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టమాటా రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా రావాలి అంటే దీంట్లో కొంచెం మసాలా పొడి వేసి చేశారంటే చాలా బాగుంటుంది. ఆ మసాలాను కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈవెన్ పిల్లలైనా ఇష్టంగా తినేస్తారు, పక్కన కర్రీ కూడా అవసరం లేదండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి నేను ఇక్కడ ముందుగా నాలుగు టమాటాలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇలా ఎర్రగా పండిన టమాటాలను తీసుకోవాలి. వీటిని కడుక్కున్నాక నెక్స్ట్ చాక్తో టమాటాకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు టమాటాను ఉడకబెట్టుకుంటాం అనమాట వాటర్లో వేసి. సో అందుకని ఇలా నాలుగు టమాటాలను కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి టమాటాలని పెట్టేసుకోవాలి. ఇలా నాలుగు టమాటాలు పెట్టేసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. టమాటాలు మునిగే వరకు ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ కొంచెం చింతపండు, నేను నిమ్మకాయ సైజు కంటే కూడా తక్కువగా ఉందండి చింతపండు వేసుకుంటున్నాను. మీరు ఇంకొంచెం తక్కువ వేసుకోవాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. నాలుగు టమాటాలకు కొంచెం చింతపండు ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మనకు టమాటా ఉడికేలోపు చింతపండు కూడా నానిపోతుంది. ఇప్పుడు టమాటాను స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు చూడండి, టమాటా ఉడికినట్టే ఉంది కదా దాదాపుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారేలోపు మనము దీంట్లోకి మసాలా వేసుకోవాలన్నా కదా, ఆ మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. చిన్నది జార్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీయకుండానే వేసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక నాలుగు ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇలా మిరపకాయలు కూడా వేసుకున్నాక నెక్స్ట్ ఒక టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. మిరియాలని తప్పకుండా వేసుకోండి, చాలా మంచిది కదా హెల్త్కి. సో అందుకని అలాగే ఒక టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక కొంచెం పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను పక్కన పెట్టేసుకొని టమాటాలోని పైన పొట్టు తీసేసుకోవాలన్నమాట. ముందుగా దాంట్లోంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ ఉడికించిన వాటర్ మనం పాడేసిన అవసరం లేదండి, ఆ వాటర్ మనకు యూజ్ వస్తాయి. ఎలా యూజ్ వస్తాయి అనేది నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ టమాటాకున్న పైన పొట్టు తీసేసుకోవాలి. ఇలా టమాటాకున్న పొట్టు కంప్లీట్గా తీసుకున్నాక వీటిని మీరు కావాలంటే మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పప్పు రుద్దుకునే గుత్తి ఉంటుంది కదా, దాంతోనే మెత్తగా చేసుకుంటున్నాను. మీకు ఇలా వస్తే చేయండి, లేదంటే మిక్సీలో వేసుకున్నా సరిపోతుంది. చూడండి, నేను ఇలా కంప్లీట్గా చేసుకున్నాక చూపిస్తున్నాను. మిక్సీలో వేసుకున్నాం అనుకోండి మొత్తం పేస్ట్ లాగా అవుతుంది. ఇలా రుద్దుకుంటే మనకు అక్కడక్కడ పలుకుల్లాగా ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. వీలైతే ఇలా రుద్దుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపటం అన్నాక నెక్స్ట్ దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకును వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను పొడుగ్గా చీల్చుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఇప్పుడే వేసుకోవాలి. మనము పచ్చివే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అది అడుగు పడుతుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. మనం ఫ్రై చేసుకోలేదు కదా వాటిని, సో అందుకని ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక చూడండి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనము టమాటా గుజ్జు వేసేసుకోవాలి. మరీ వేపుకోవాలని ఎక్కువసేపు వేయించకండి, అవి మాడిపోయిన టేస్ట్ కూడా మారిపోతుంది చారుది. కాబట్టి జస్ట్ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి గుజ్జుని తీసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ వేయకుండా గుజ్జు మాత్రమే తీసుకున్నాక మనం టమాటాలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, అవి వేస్ట్ చేయకుండా ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే మనము ఒకసారి కలుపుకున్నాక కన్సిస్టెన్సీని టేస్ట్ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం పుల్లగా ఉందనుకోండి ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం ఉప్పు వేసుకోలేదు కదా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. మూత పెట్టొద్దండి, పైన మూత పెట్టకుండానే మరిగించుకోవాలి. చూడండి ఇప్పుడు మరుగుతుంది కదా, ఒకసారి ఇలా కలిపేసుకొని పైన నురుగు వస్తుంది కదా, కలుపుకున్నాక ఇలా మరుగుతున్నప్పుడే మనం దీంట్లోకి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడైనా చారు మరిగేటప్పుడు వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపులో వేస్తారండి చాలామంది, పోపులో కంటే కూడా ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా బాగా మరిగించుకోవాలి. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది కదా, ఇప్పుడు బాగా మరిగిపోయింది. మనకు రసం అనేది రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది, ఇంకొంచెం దగ్గర పడింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను, సర్వ్ చేసుకోవడానికి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఇప్పుడు ఈ రసంని వేడి వేడి అన్నంతో తిన్నామంటే ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా. కాబట్టి ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.